Y R P ఫౌండేషన్ చైర్మన్ ఎలిశాల సంస్థ ద్వారా రాష్ట్రంలోని నిరుపేద విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల స్కాలర్షిప్ చెక్లను సంస్థ చైర్మన్ ఎలిశాల రవిప్రసాద్ అందజేశారు. అనంతరం వైఆర్పీ వెబ్సైట్ ని ప్రారంభించారు. ఈ వెబ్సైట్ ని సందర్శించి ఆన్లైన్లో దరఖాస్తు చేసిన వారికి నేరుగా సాయం అందజేస్తామని ఆయన తెలిపారు. అనంతరం పుట్టినరోజు సందర్భంగా అంగవైకల్యం గల విద్యార్థులకి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో కొమ్మెర వెంకటరెడ్డి, టిఎన్ఆర్, ఎడ్ల కృష్ణారెడ్డి, శేషగిరిరావు, వాసు, శ్రీనివాస్, శరత్చంద్ర, హేమచంద్ర తదితరులు పాల్గొన్నారు.
Is helping.
ఈరోజు నా యొక్క పుట్టినరోజు సందర్భంగా మేము ఒక ఇరవై మంది పేద విద్యార్థులకు విద్య కోసం స్కాలర్షిప్స్ ఇచ్చాము. అరౌండ్ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాము. ఈ యొక్క కార్యక్రమం మేము ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఎంతోమంది విద్యార్థులకు, కొంతమంది డాక్టర్సు, ఇంజనీర్సు, పోలీస్ కానిస్టేబుల్స్ చాలామంది అయ్యారు. ఐఐటి అండ్ ఇంజనీర్స్ చాలామంది అయ్యారు. Even government employees, assistant engineer in electricity board, ఎక్కడ చాలా ఈవెన్ న్యూరో సర్జన్స్ కూడా అయ్యారు. సో ఈ విధంగా మాకు సొసైటీ నుంచి సంపాదించాం కాబట్టి సొసైటీకి ఎంతో అంతో పేబ్యాక్ చేయాలని మా యొక్క ఫౌండేషన్ ఉద్దేశము. అంతకు తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు. నిస్వార్థంగా ఆన్లైన్లో అప్లికేషన్లు పెడితే మేము వాళ్ళ యొక్క క్యాండిడేట్ యొక్క అర్హతను చూసి తప్పకుండా మేము ఇస్తాము. మా వైఆర్పి ఫౌండేషన్ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి ఈ యొక్క మీడియా ద్వారా, మీడియా మిత్రుల ద్వారా అందరికీ విన్నపము, ఎవరికైనా పేద విద్యార్థులకు మేము సాయం చేయడానికి ముందుంటామని చెప్తూ అందరికీ నమస్కారాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.